గుప్పెడంత మనసు సీరియల్ రిషి వసుని మనం ఎప్పటికీ మర్చిపోలేమన్న సంగతి మనకు తెలిసిందే. ఈ రోజు గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి కుమార్ పంతం గారు డైరెక్టర్ గారు కాబట్టి ఆ సీరియల్లో ఆయన షూటింగ్ జరుగుతున్న టైంలో ఆయన బర్త్డే కేక్ కటింగ్ చేసిన వీడియో ఈరోజు ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అయితే ఆ వీడియోలో రిషి వసు మెయిన్గా కనిపిస్తూ ఉన్నారు. ఆ వీడియో మొత్తం కూడా ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకోవడం జరిగింది. కుమార్ పంతం గారు కేక్ కట్ చేయడం, రిషికి వసుకి ఆ కేక్ తినిపించడం అంతా కూడా చాలా స్వీట్ మెమరీస్ అంటూ తమ సోషల్ మీడియా అకౌంట్స్లో ఆ పోస్ట్ని పోస్ట్ చేసుకోవడం జరిగింది ఫ్యాన్స్ అయితే. మరొక అప్డేట్ ఏంటి అంటే ఈవినింగ్ టైంలో గుప్పెడంత మనసు సీరియల్ ప్రజెంట్ రీటెలికాస్ట్ అవుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ రోజు నుంచి టైం చేంజ్ అవుతుంది. గుప్పెడంత మనసు సీరియల్ టైం ప్రజెంట్ అయితే 3:30కి రాబోతుంది ఈ రోజు నుంచి కూడా. సో అందరూ కూడా గుప్పెడంత మనసు సీరియల్ అదేంటి రెగ్యులర్గా చూసే టైంకి రావట్లేదు అంటూ కంగారు పడాల్సిన అవసరం లేదు. 3:30కి గుప్పెడంత మనసు సీరియల్ టైం చేంజ్ అవ్వడం జరిగింది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.